ఈ పఫ్ హ్యాండ్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూడండి. మనం హ్యాండ్ డ్రా చేసుకుంటాం కదా, అంతే క్లాత్ బుట్ట కోసం కూడా తీసుకోండి. కిందకి మనం 3, 3.5 మన ఇష్టము. ఇక్కడ 3.5 పెట్టాను. అలానే 2.5 పెట్టుకొని ఇటు సైడ్కి ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇందులో ఇలా కరువు తీసుకోవాలి. ఇప్పుడు కరువు కట్ చేసుకున్న తర్వాత మనం మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకొని ఇలా చుట్టూ పాదం ఖర్చు ఉండేలా స్టిచ్ వేసుకుని కట్స్ ఇచ్చుకోండి. దీన్ని ఇలా రివర్స్ చేసుకుని పైన స్టిచ్ వేసుకోవాలి. ఇలా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఈ బుట్ట కోసం తీసుకున్న క్లాత్ అనేది చిన్న చిన్న ప్రిల్స్ అనేది అటు ఇటు ఈక్వల్గా వచ్చేలా పెట్టుకుని కిందన లైనింగ్ పెట్టుకుని ఇలా జాయిన్ చేసుకోండి. ఈ బుట్టకి ఇలా మిడిల్లో అటు ఇటు మార్క్ చేసుకొని కిందన హ్యాండ్ కూడా మార్క్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా పెట్టుకోవాలి. ఇలా కుట్టాము అంటే బుట్ట అనేది లేవదు. అదే మనం పైకి ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకొని ఇలా మార్క్ చేసుకున్నామంటే బుట్ట అనేది మనకి పైకి లేచినట్టుగా నీట్గా వస్తుంది. ఇది ఎలా స్టిచ్ చేయాలో ఫుల్ వీడియో అనేది కింద ఉంటుంది, చెక్ చేయండి. చూసారా, ఇలా పైనుంచి మార్క్ చేసిన విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. అలానే లోతు ఎలా తీయాలి ఏంటి అనేది కూడా చూపించాను, ఫుల్ వీడియోలో చూడండి. చూసారా ఎంత బాగుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి.